నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. దీపావళి అంటే అందరికీ వెలుగునిచ్చే పండుగ. అయితే ఇస్లామిక్ అనాగరికతతో పూర్తిగా బాధలు అనుభవించిన కొందరి పూర్వీకుల కుటుంబాలకు మాత్రం ఓ విషాదకరమైన దినంగా జ్ఞాపకం చేసుకుంటుంటారు. ఇది కర్ణాటకలోని మాండ్యా జిల్లాలోని మేల్కోటే ప్రాంతం. ఆ రాష్ట్రంలోని అత్యంత పవిత్రమైన ప్రదేశంగా పేర్కొంటారు. కావేరీ నది ఒడ్డున ఉన్న వైష్ణవ క్షేత్రం. దీనిని తిరునారాయణపురం అని కూడా పిలుస్తుంటారు. కావేరీ లోయకు అభిముఖంగా ఇది ఉంటుంది. దీనిని యాదుగిరి, యాదుశైల దీపం అని కూడా పిలుస్తారు. రాతి కొండలపై నిర్మించిన ఈ ప్రదేశం 12 సంవత్సరాలకు పైగా శ్రీ వైష్ణవ రామానుజాచార్యులకు నిలయం. ఈ ప్రాంతంలో చెలువ నారాయణ స్వామి ఆలయం, సంస్కృత పరిశోధన అకాడమీతో పాటు అనేక పుణ్యక్షేత్రాలతో పాటు పురాతన విద్యా కేంద్రంగా ఖ్యాతి గడించింది. ఇంతటి మహిమాన్వితమైన ప్రాంతం మాత్రం దీపావళి జరుపుకోదు. ఆశ్చర్యంగా ఉంది కదా? దాని వెనుక అతి పెద్ద కారణం ఉంది. ఈ వీడియోలో అది చెప్తా. వీటన్నిటితో పాటు ఈ ప్రాంతంలో అయ్యంగార్ బ్రాహ్మణులు కూడా ఎక్కువగా ఉంటారు. తమిళనాడు నుంచి వచ్చిన వీరంతా ఈ మేల్కోటే ప్రాంతంలోనే స్థిరపడ్డారు. క్రమంగా స్థిరపడి మాంజాం అయ్యంగార్లుగా పిలువబడుతున్నారు. 1790లో నరక చతుర్దశి నాడు టిప్పు సుల్తాన్ మేల్కోటిలోని 700 మందికి పైగా మాంజం అయ్యంగార్ కుటుంబాలను అత్యంత కిరాతకంగా, రాక్షసంగా ఊచకోత కోసేశాడు. ఇందులో మహిళలు, చిన్నారులు కూడా ఉన్నారు. దీపావళి జరుపుకోవడానికి శ్రీరంగపట్నంలోని కావేరీ ఒడ్డున ఉన్న నరసింహస్వామి ఆలయంలో అందరూ గుమ్ముకూడారు. ఈ సమయంలోనే టిప్పు సుల్తాన్ సైన్యం వీరందరినీ ఊచకోత కోసేసింది. అత్యంత కిరాతకమైన, క్రూరమైన ఈ పనిలో మాంజం అయ్యంగార్లు అందరూ నాగమంగళం అన్న ప్రాంతానికి తరలి వెళ్లారు. దీని తర్వాత బాబురాయన కొప్పలు, మాంజ కొప్పల్, మాంజ నుంచి మేల్కోట్లో స్థిరపడ్డారు. ఈ దారుణానికి సంబంధించి మరొక సమాచారం కూడా ఉంది. కర్ణాటకలో మైసూర్ ప్రాంతాన్ని పాలించిన టిప్పు సుల్తాన్ 230 ఏళ్ల కిందట మాండ్య జిల్లా మేల్కోటికి చెందిన బ్రాహ్మణులను లక్ష్యంగా చేసుకొని క్రూరాతి క్రూరమైన దాడి చేశాడు. సంధి కోసం అంటూ ఈ బ్రాహ్మణ కుటుంబాలను శ్రీరంగపట్నం పిలిచాడు. వారంతా దేవాలయంలో భోజనం చేస్తుండగా ఏనుగుల్ని వారిపైకి వదిలి చంపించాడని తెలుస్తోంది. ఆ రోజున భోజనాలు చేస్తున్న వారిలో మహిళలు, చిన్నపిల్లలు, వృద్ధులు కూడా ఉన్నారు. రాజమాత లక్ష్మీ అమ్మని రాసుకున్న లేఖలో ఈ ఘటన వివరాలున్నాయి. బ్రాహ్మణులను చంపించి అక్కడ ఆలయంలోని చింత చెట్టుకు వారి మృతదేహాలను వేలాడదీయించారని చరిత్ర చెబుతోంది. మొత్తంగా ఈ దాడుల్లో సుమారు 1500 మంది చనిపోయినట్లు సమాచారం. సరిగ్గా దీపావళికి ముందు రోజైన నరక చతుర్దశి రోజున ఈ ఘోరం జరిగింది. తనను గద్దె దించాడని కుట్ర పన్నుతున్నారన్న అనుమానంతోనే, అలాగే హిందువులను దెబ్బ కొట్టాలంటే ముందు బ్రాహ్మణుల్ని నిర్మించాలని కుట్రతోనూ ఈ ఘోరానికి పాల్పడ్డాడు టిప్పు సుల్తాన్. మేల్కోటి బ్రాహ్మణులపై జరిగిన ఈ మారణకాండకు నిరసనగా మొత్తం నాటి సమాజంలోని అన్ని కులాల వారు అప్పటి నుంచి దీపావళి పండుగ చేసుకోలేదు. దీన్ని బట్టి ఆనాడు వివిధ కులాల మధ్య బలమైన ఐక్యత ఉండేదని అర్థమవుతుంది. అంతేగాక ఈ కులాలకు అతీతంగా తామంతా హిందువులమనే భావన వారిలో ఉండేది. ఆ తర్వాత కాలంలో దానిని నాశనం చేయడానికి, విభేదాలు సృష్టించడానికి, ముఖ్యంగా బ్రాహ్మణుల పట్ల వ్యతిరేకత పెంచడానికి ప్రయత్నాలు జరిగాయి. ఇంత క్రూరుడైన టిప్పు సుల్తాన్ని గొప్ప రాజుగా కాంగ్రెస్ ప్రభుత్వాలు కీర్తిస్తూ పండుగ చేయడం దురదృష్టకరం. ఈ కిరాతకం జరిగి ఇన్ని సంవత్సరాలైనా ఇప్పటికీ ఈ పట్టణంలో వారు దీపావళి జరుపుకోరు. ఇంతటి విషాదకరమైన విషయాన్ని చరిత్రకారులు, మేధావులు మర్చిపోవచ్చు, కానీ అక్కడి ప్రజలు మాత్రం 1790లో నరక చతుర్దశి రోజు జరిగిన భయానక జ్ఞాపకాలను మాత్రం మర్చిపోలేదు. Melkote Iyengar బ్రాహ్మణుల ఊచకోత టిప్పు సుల్తాన్ ముస్లిమేతరులపై చూపిన రాక్షసత్వానికి, మౌఢ్యానికి సంబంధించిన ఉదాహరణల్లో ఒకటి. టిప్పు సుల్తాన్ తన వాదనను సమర్థించుకుంటూ ఆయన హిందువులు, క్రైస్తవులపై దారుణమైన ఊచకోతలు కోసిన ఆయన మాత్రం మతతత్వ మౌఢ్యుడు కాదని మాత్రం ఆయన సమర్థకులు వాదిస్తూ ఉంటారు. శృంగేరి మఠం, ఇతర దేవాలయాల పునర్నిర్మాణానికి ఆయన మంజూరు చేసిన గ్రాంట్లను, తన పరిపాలనలో ఉన్నత స్థానాల్లో కొంతమంది హిందువులను నియమించిన సందర్భాలను, అలాగే శారదా చిహ్నం ఉన్న నాణెం గురించి వారు ఉదాహరణలుగా చెబుతూ ఉంటారు. ఆయనకు ఇంకా పూజలు చేస్తూ ఉంటారు ఈ గొప్ప ఉదారవాదులు. ఏదేమైనా మీ అందరికీ తెలుసో లేదో, జయలలిత గారు తెలుసు కదా, తమిళనాడుకు ఒకప్పుడు సీఎం, ఆవిడ ఒక మంచి ప్రముఖ నటి. జయలలిత గారు కూడా దీపావళి జరుపుకునేవారు కాదు. దీనికి గుర్తుగానే ఇలా టిప్పు సుల్తాన్ చేసిన దాష్టికాలు అనేకమున్నాయి. ఒక గ్రామం, ఒక ఊరు ఊరే ఈరోజు కాంతుల పండుగను చేసుకోకుండా ఆనాటి భయభ్రాంతులతో బ్రతుకుతుంది. ఆ భయభ్రాంతులకు కారణం కూడా టిప్పు సుల్తాన్ ముస్లిమేతరుల మీద చేసిన దాష్టికానికి పరాకాష్ట అని చెప్పడానికి నిలువెత్తు నిదర్శనం. మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం R voice political ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఇవి రెండు మన ఛానల్స్ రోజు చెప్తున్నాను. మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ ఈ ఛానల్కి కొండంత బలాన్ని ఇస్తాయి. అలాగే ప్రతి వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతనందించండి. ఆర్థికంగా మీరు చేసే సహాయం ఈ ఛానల్ ఇంకా ముందుకు వెళ్ళడానికి ఉపయోగపడుతుంది. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయొచ్చు. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.